హాయ్ అండి అందరికీ. మనం అయితే ఇప్పుడైతే ఇగోండి సేమియా ఉప్మా అయితే చేద్దాం. సేమియా తర్వాత క్యారెట్ తురుగుతో మనం అయితే సేమియా ఉప్మా చేద్దాం. క్యారెట్ తురుగు, తర్వాత జీడిపప్పు, కరివేపాకు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఇంకా ఆవాలు ఉంటాయి, తర్వాత శనగపప్పు ఉంటుంది, తర్వాత మినపగుడ్లు ఉంటాయి. మినపగుడ్లు కొంచెం వేసుకుంటే బాగుంటుంది, మంచి వాసన వస్తుంది, ఉప్మా బాగుంటుంది. ఇగోండి సేమియా మరి గోధుమ రవ్వ. మనమైతే ఇగో వాటర్ అయితే నేనైతే మరబెట్టుకుంటున్నానండి ఫ్రెండ్స్. మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగోవాలని నేనైతే దేవుడిని అయితే బాగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఫ్రెండ్స్ అంతా, నా ఫ్యామిలీ అంతా బాగుండాలి. ఫ్యామిలీ అంటే ఎవరు? మీరందరూ నా ఫ్యామిలీ. మీరంతా బాగుంటేనే నేను బాగుంటాను. అందుకని నేనైతే దేవుడిని అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అంటే నేను ఏమనుకుంటాను, ఎప్పుడును మీరంతా బాగుంటే నేను బాగుంటాను. అందుకోసం మీకోసమే ఫస్ట్ నేనైతే దేవుడిని అయితే అడుగుతాను, మీరంతా బాగుండాలి, నా ఫ్యామిలీ అంతా బాగుండాలి, నా ఫ్రెండ్స్ అంతా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. మనం అయితే ఇప్పుడైతే ఉప్మా అయితే రెడీ చేద్దాం, ఓకేనా? ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే ఉప్మా అనమాట మొత్తం అంటుకోదనమాట, ముద్ద ముద్దగా రాదు, బాగుంటుంది. క్యారెట్ తురిగి ఎలా తురిగాను అనుకుంటున్నారా? ఇగోండి దీని మీద తురిగాను ఇలాగ, అప్పుడు మనకి పీస్ పీస్ లెక్క వస్తుంది. నీళ్ళు కూడా మరబెట్టాను, ఎందుకంటే నీళ్ళు మరిగించుకొని మనం ఉంచుకుంటే మనం ఉప్మా పోపు వేసేసిన తర్వాత పోపులో గోధుమ నూక సేమియా వేసేసి బాగా వేపేస్తాం. వేపేసిన తర్వాత అనమాట అప్పుడు మనం ఈ పోపులన్నీ అందులో వేసేసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, మంచిగా విడివిడిగా ఉప్మా వస్తుంది. మీరు ఇలా చూస్తూ ఉండండి, నేను ఎలా చేసేస్తాను మీకు చూపించేస్తాను, ఓకేనా? సరేనా? మరి మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి మీకు ప్రతి విషయం కూడా నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు కూడా, ఓకేనా? ఎందుకంటే చెప్పాలి కదా మరి, ఫ్యామిలీ అయిన తర్వాత మరి అన్ని విషయాలు చెప్తే కదా బాగుంటుంది. అందుకే నేను చెప్తాను మీకు ప్రతి విషయం కూడా చెప్తాను. నేను ఫస్ట్ వేసుకుంటేది ఏంటి తెలుసా, ఆవాలు వేసుకుంటాను. ఫస్ట్ ఆవాలు వేసుకుంటే మనకు బాగుంటుంది. కొంచెం ఆవాలు వేస్తాను కదా, ఇప్పుడు కొంచెం మినపగుడ్లు వేసుకుంటున్నాను. మినపగుడ్లు వేస్తాను కదా, ఇప్పుడు కొంచెం శనగపప్పు వేసుకుంటున్నాను.
ఇవన్నీ వేస్తే అప్పుడు అనమాట టేస్ట్ వస్తుంది అనమాట. అవి వేసాను కదా, ఇగోండి ఇప్పుడు నేను జీడిపప్పునైతే వేసేస్తున్నాను. ఎందుకు అవన్నీ వేస్తున్నాను అనుకుంటున్నారు? మన పిల్లలైనా, తర్వాత మన ఆయనైనా, మన అత్త మామైనా, మన అమ్మ నాన్నైనా, ఎవరైనా ఇలాగ అన్నీ వేస్తే బాగా ఇష్టపడి తింటారనమాట. అందుకని ఇవన్నీ ఇందులో వేయాలి. అర్థమైందా? అవి వేసాను కదా, ఇగో ఇప్పుడైతే అవి వేగిపోయాయి. ఇప్పుడు నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసాక అప్పుడు కరివేపాకు వేసేస్తున్నాను. ఎందుకంటే అన్నీ వేసేస్తున్నాను, ఎందుకంటే ఐటమ్స్ అంతా మీకు ఫస్ట్ చూపిస్తాను కదా. సేమియా ఉప్మా ఎలా చేయాలి అనేసి కొంతమందికి అర్థం కాదనమాట. అంటే పాత వాళ్ళకైతే అన్నీ తెలుస్తాయి, కొత్త కొత్తగా నేర్చుకుంటారు చూడు అమ్మాయిలు. కొత్తగా కాపురానికి వెళ్తారు మ్యారేజ్ చేసుకొని, లేదంటే కొత్తగా కాలేజీకి వెళ్తారు, ఎక్కడో రూమ్ తీసుకొని ఉండాలనుకుంటారు, బ్యాచిలర్ రూమ్లో ఉండాలి, అమ్మాయిలు ఒక నలుగురు ముగ్గురు కలుసుకొని ఉండాలనుకుంటారు, లేదంటే అబ్బాయిలు బయట తినకుండా మనమే ఫుడ్ ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి నేనైతే సింపుల్గా చెప్తున్నాను అనమాట. ఇవి చూసారా, క్యారెట్ తురుగు కూడా వేసేస్తున్నాను. నేను ఏదైనా ఒక్కొక్క మాట ఇప్పుడు ఒక్కొక్క మాట ఆడాను అనుకోండి, ఆ మాట పదం ఏదైనా రాంగ్ అయ్యింది అనుకోండి, మీరైతే నన్ను క్షమించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తుంటాను, అందులో ఒక్కొక్కటి ఏదైనా ఒక మాట కానీ తప్పుగా నేను ఆడుంటే నా మాటల్ని క్షమించండి, ఓకేనా? అది కూడా అడుగుతున్నాను మీకు, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ కదా, నాకెందుకు భయం మీకు అన్నీ అడగడానికి, నేను చెప్పడానికి. అందుకే ప్రతి విషయం కూడా మీకు షేర్ చేసుకుంటున్నాను నేను. అర్థమైందా? మా పిల్లలు అనమాట అడుగుతారనమాట, ఏమంటే మమ్మీ ఈరోజు ఏం వండుతావు అని అడుగుతారు. ఏం వండుతాను నాన్న, ఏదో ఒకటి రెడీ చేసి పెడతాను, మీరు తినేలాగే చేస్తాను, మీరు తినకపోయినలాగా కాదు అని చెప్పేస్తాను అనమాట. వాళ్ళు తినే లెక్క మీద నేను చేస్తాను. ఎందుకంటే పిల్లలకి మనం చేసి పెట్టేటప్పుడు ఎలాగో ఒకలా చేసేద్దాంలే, పని ఉంది మనకి, గాబరా గాబరా అంటే పిల్లలు తినరు. పిల్లలు కడుపుకెళ్ళా సరే కదా, ఇదేం చెత్తబుట్టకి వెళ్ళిపోతుంది. అందుకని అలా కాకుండా ఆ తినే విధంలో వండితే చాలా బాగుంటుంది. అందుకే నేనైతే కొంచెం అంటే లేటు కాకుండా తొందరగా కాకుండా ఇలాగా మధ్యలో వేగం అయిపోయినట్లుగా చూసుకుంటాను. టైం అనమాట, వేగం అయిపోయినట్లు చూసుకుంటాను. తక్కువ టైంలో ఎక్కువ పని జరిగినట్టు నేను చూసుకుంటాను. ఇది ఇప్పుడు ఏగిపోయిందా? ఇగో ఇప్పుడైతే నేను సేమియా అయితే వేసేసుకుంటున్నాను.
పిల్లలండి ఎక్కువ తినరండి ఈ రోజుల్లో, ఎక్కువ తినడానికి ఇష్టపెట్టుకోరు. ఇప్పుడు ఎక్కువ ఏంటంటే జడిసిపోతున్నారు. అమ్మాయిలు అయితే పొట్ట వచ్చేస్తుందేమో, ఏ డ్రెస్సులు వేసినా బాగోదేమో అని అమ్మాయిలు జడిసిపోతారండి తినడానికి. తర్వాత అబ్బాయిలు కూడా అంతేనండి. మరి ఎక్కువ తింటే పొట్ట వచ్చేస్తే మళ్ళీ ఇన్సెట్ వేయడానికి అవ్వదు కదా, ఇన్ వేసుకోవడానికి అవ్వదు, బెల్ట్ పెట్టుకొని ఇన్ వేయడానికి అని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కువ తినరు అనమాట. తక్కువ తక్కువ క్వాలిటీ ఎక్కువ తినరు, ఫుడ్ తక్కువ క్వాలిటీలో తింటారు. అందుకని మనము కూడా చూసుకొని వంట చేయాలి, కొంచెం కొంచెం తిన్నట్లుగా టేస్ట్గా ఉన్నట్టుగా. అందుకని నేనైతే కొంచెం తిన్నట్టుగా టేస్ట్గా ఉన్నట్టుగా మాత్రమే వంట చేసి పెడతాను. ఎవరు కొనుక్కుంటున్నారు? మా పిల్లలకి, మా బుజ్జికిను. నాలాగే మీరు కూడా నేర్చుకోవాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే పిల్లలు కాలేజీలకు వెళ్తారు, వాళ్ళకి కొంచెం మంచిగా ఉండాలి. తిన్న తర్వాత ఫుడ్ తిన్న తర్వాత పొట్ట అనీజీగా ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఫుడ్ తినాక పొట్ట అంతా అనీజీగా ఉంటే వాళ్ళకి పొద్దుంత అస్తమాటికి కూడా అనీజీగా ఉంటే కొంచెం ఫీల్ కొంచెం ఏం బాగోదు, మైండ్ కూడా మంచిగా ఇది ఉండదు అనమాట. వాళ్ళు వర్క్ చేసినా చదివినా, లేదంటే ఇప్పుడు మా నాయన వాళ్ళు అంటే భర్తలు ఆఫీసులకి వెళ్తారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ ఇంట్లో టిఫిన్ చేసి వెళ్ళాక పొట్ట అనీజీగా ఉంటే వాళ్ళు కూడా వర్క్ చేయలేరు కదా. సింపుల్గా పొట్టలో కొంచెం తిన్నా సరే ఏమి అవ్వకుండా ఉన్నట్లు మనం వంట చేసి పెట్టుకుంటే చాలు. అందుకే నేను సింపుల్గా వండుతున్నాను. ఏమనుకుంటున్నారు? మాట ఎక్కువ చెప్తుంది పని తక్కువ చేస్తుంది అనుకుంటున్నారా? అలా కాదు, మీతో మాట్లాడుతూ నేను పని చేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే నేర్చుకోండి, నాతో మాట్లాడండి, మీరు పని చేసుకోండి, ఓకేనా? ఆ పని ఈ పని రెండు అవ్వాలి. మీతో మాట్లాడితే కదా నాకు అవుతుంది, లేదంటే అవ్వదు కదా. మీరుంటే నేను, మీరందరూ చూస్తే కదా నా ఛానల్ అయిపోతుంది, మన ఛానల్ బాగా వెళ్తుంది, బాగుంటుంది. మన ఛానల్ అంటే ఒక విజయం సాధించాలి మీ వల్లే. అది మీరు అంటే నా ఫ్యామిలీ, మీతోనే నేను, మీ అందరి మీద నేను ఆశలు పెట్టుకుంటాను ఎప్పుడు కూడా, మీరుంటేనే నేను ఉన్నాను కదా అని. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ వేసేస్తున్నాను చూడండి. ఎందుకు తెలుసా కొంచెం వేస్తున్నాను, మరి ఎక్కువ వేసామనుకోండి బాగోదనమాట, టేస్ట్ రాదు. అయిపోయింది కదా, ఇందులో సాల్ట్ వేస్తాను కదా, ఇప్పుడు వాటర్ పోసేస్తాను చూడండి. నీళ్ళు అంటే ఈ వాటర్ని వేడి చేసుకొని ఉంచుకున్నాను, ఇగోండి ముందేని. దీనికి తగ్గట్టు వాటర్ వేసుకోండి.
బాగుంది కదా? తొందర పని అయిపోద్దండి. ఎందుకంటే చల్లనీళ్ళు వేసామంటే ఇది అనమాట ఉడికిన లోపల అనమాట సేమియా గోధుమ రవ్వ నానిపోద్ది అనమాట. నానిపోయి అంటేస్తుంది, అంటేసి బాగా రాదనమాట. ఇలాగైతే విడివిడిగా బాగా వస్తుంది. వేడి నీళ్ళు వేసేస్తే అనమాట అంటదు ఒక దెబ్బలో. ఇప్పుడు చూడండి, ఇప్పుడే నీళ్ళు వేసానా, ఇప్పుడే అయిపోద్ది అది, ఉప్మా రెడీ అయిపోద్ది. ఇగోండి కొంచెం నెయ్యి కూడా వేసేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసానండి. ఘాట్ అయిపోద్ది, బాగోదు కదా. లైట్గా లైట్గా స్మెల్ వస్తే చాలు. మరి ఏం చేస్తున్నారు మీరు? నేనైతే ఈ పనిలో ఉన్నాను. మరి మీరేం పని చేస్తున్నారు? మీరు కూడా పనుల్లోనే ఉంటారు. మరి మా లేడీస్ అయితే ఎప్పుడు పనిలోనే ఉండాలి. మీ బాయ్స్ అయితే మీ పనిలో ఉండాలి, మీరు ఆఫీస్ పనిలో ఉండాలి. మా లేడీస్ అయితే మా వంటలు, మా ఇంట్లో పనులు అన్నీ సర్దుకోవడాలు, బట్టలు ఫోల్డ్ చేసుకోవడాలు, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సామాన్లు సర్దుకోవడాలు. మీరు వచ్చిన ఆఫీస్ నుంచి వచ్చినప్పటికి ఇవన్నీ ఎన్నో. కాలేజీకి వెళ్ళే వాళ్ళు మీరేం చేస్తున్నారు? చదువుతున్నారా? వర్కులు చేస్తున్నారా? స్కూల్ పిల్లలు మీరు ఏంటి స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ అయినాక మీకు బిజీ అయిపోయింది. అంతకుముందు అయితే మాకు కొంచెం పని ఏదో పోనీ కాసేపు పోతే చేసుకుందాం అనుకునే వాళ్ళము, అది కూడా అవ్వదు ఇప్పుడు. ఎందుకంటే మీకు టైం మేము రెడీ చేసి పెట్టాలి కాబట్టి. మరి మీరు అంటే డ్యూటీలకు వెళ్ళిన వాళ్ళకి డ్యూటీ టైంకి అన్నీ మేము చేసి పెట్టాలి, కాలేజీలకి వెళ్ళిన వాళ్ళకి అన్నీ చేసి పెట్టాలి టైంకి, స్కూల్కి వెళ్ళిన పిల్లలకి అన్ని టైంకి అన్నీ చేసి పెట్టాలి. మా డ్యూటీ అదే అనమాట. అంటారు హౌస్ వైఫ్ ఉంటే ఏ పని ఉండదు అనేసి అంటారు. ఇవన్నీ ఇది పనే కదండి. ఎందుకంటే చాలామంది అంటారు ఏం పనిలే ఇంట్లోనే ఉంటారులే అనేసి అంటారు. మీ ఆవిడేం చేస్తుందండి అంటే మా ఆవిడ ఇంట్లో ఉంటుందండి. ఇంట్లో వరకే ఎక్కువండి. చాలామంది అలాగే అంటారనమాట. ఒకవేళ అమ్మకి అడుగుతారు మీ పాప ఏం చేస్తుందంటే ఇంటి దగ్గరే ఉంటుందమ్మా అనేసి అమ్మ చెప్తుంది. అత్తమ్మకి అడుగుతారు మీ కోడలు ఏం చేస్తుందండి అని, మా కోడలు ఇంట్లో ఉంటుందమ్మా అంటే. ఇలాగనమాట. పిల్లలకి కొంతమంది అంటారు మీ మమ్మీ ఏం చేస్తుంటారు అని, మా మమ్మీ ఇంట్లోనే ఉంటారు అంటారు. కానీ ఇంట్లో వరకే ఎక్కువ అండి, బయట ఆఫీస్కి వెళ్ళిపోతేనే వర్క్ అంటే ఒకే మైండ్ మీద ఉంటాము అక్కడ. కానీ ఇక్కడైతే అలా కాదండి, ఇంట్లో ప్రతీది దాని మీద మైండ్ చేయాలండి. ఎందుకంటే పత్తి అంటే ఇంట్లో వరకు అంటే ఇటు పిల్లలు, అటు ఆయన, అటు అత్తమామ, ఇటు తల్లిదండ్రి, ఇటు ఆలు ఈలు, చుట్టాలు, బంధువులు, ఇంట్లో పనులు, మంచి సెడ్లు ఉంటాయి, చెప్పడాలు ఇవన్నీ ఉంటాయి. ఆటలకి వెళ్తూ ఉండాలి, వస్తూ ఉండాలి, ఇంట్లో ఏమున్నాయి లేవు చూసుకోవాలి. అంత పెద్ద పని అండి, పెద్ద వర్క్ అండి ఇదేని లేడీస్కి అయితే. నేను చెప్తున్నాను అంటే అనుకుంటారు ఈజీగా ఉంటుంది ఇంట్లో ఉంటే అనుకుంటారు, కానీ కాదండి. ఇంట్లో ఉంటే చాలా అంటే చాలా అంటే వర్క్ ఎక్కువ, రెస్ట్ అంటూ ఉండదండి ఇంట్లో ఉండే వాళ్ళకి.